జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
రాజ్యాంగాన్ని కావాలి న్యాయం, కావాలి న్యాయం. జై తెలంగాణ. కాళేశ్వరం పేరు మీద కేసీఆర్ గారి మీద అక్రమ కేసులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే వైఖరి. కాళేశ్వరం పేరు మీద కేసీఆర్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే వైఖరి. We want justice. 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 జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. బొత్స గారి నాయకత్వం, బొత్స గారి నాయకత్వం, బొత్స గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. బొత్స గారి నాయకత్వం, బొత్స గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
Go back! Go back! Go back! Go back! జై బచ్చా, జై బచ్చా.
మన రాష్ట్రంలో మరి మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి రైతుల కోసం అన్ని కులాలకి వ్యవసాయాల కోసం ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే కాళేశ్వరం ప్రాజెక్టు, అట్లాగే మేడిగడ్డ ప్రాజెక్టులు ఎన్నో చెప్పుకుని పోతే ప్రాజెక్టులన్నీ ఈ రాష్ట్రంలో మరి ఈ దేశంలోనే నెంబర్ 1గా ఉండేలా చేసిన కేసీఆర్ గారిని మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి సిబిఐకి అక్రమాలు జరిగినాయి అని మరి ఆ రకంగా ఆరోపణలు చేసి కేసీఆర్ గారిని మరి లోపటేయటానికి మరి కేసీఆర్ గారు ఎంతో రైతులకు మేలు చేసుకుంటూ ప్రాజెక్టులు చేసుకుంటూ వస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనవసరంగా ఈ రాష్ట్రం మరి అప్పుల పాల్లో చేసి మమ్మల్ని ఇది రకంగా చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద దర్జాలు చేయటం పద్ధతి కాదు. మేము ఖండిస్తున్నాం. మరి రాష్ట్ర లెవెల్లో అన్ని కులాలు మరి కేసీఆర్ గారి తరఫున ఉన్నారు కాబట్టి మన రైతులంతా ఆయన ఆరోగ్య గురించి ఆలోచన చేసుకుంటూ మరి ఆయన బాగుండాలని మనం కోరుకుంటుంటే ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పడం చాలా ఖండిస్తున్నాం. అదే రకంగా మరి ఇవాళ రాష్ట్ర లెవెల్లో మరి ఇవాళ నిన్న అసెంబ్లీలో చూశారు, మరి ప్రాజెక్టుల గురించి హరీష్ రావు గారు మరి ఒక్క మంత్రి గారు కూడా మరి కొంతమంది మంత్రులు ఆ ప్రాజెక్టులు తెచ్చినప్పుడు కొంతమంది మంత్రులు టీఆర్ఎస్ పార్టీలో కూడా ఉన్నారు. వారికి వాళ్ళు మన హరీష్ రావు గారు చెప్తుంటే మేము ఆ రోజు మేము లేము అని కూడా అబద్ధాలు చెప్తున్నారు ఇప్పుడున్న మంత్రులు. ఆ రకంగా మన ఈ రాష్ట్రంలో మరి అల్లకోలాలుగా చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం కనీసంగా హాస్టళ్లలో పిల్లలకి అన్నం పెట్టలేకపోతున్నారు. ఇప్పుడు ప్రాజెక్టుల మీద మరి ఆ రకంగా మీరు విమర్శలు చేయటం మరి ఖండిస్తున్నాం. అదే రకంగా రాష్ట్రంలో ఉన్న మరి రహదారులు ఎన్నో కేసీఆర్ గారు ఇస్తే ఆ రహదారులు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మేము ఇదే రోడ్డు మీద ఉన్నాం. ఇదే రోడ్డు కేసీఆర్ గారు 25 కోట్లు ఇచ్చిండు అశ్వారావుపేటకి సెంట్రల్ లైటింగ్. ఇంతవరకు 2 నెలలు 20 నెలలు అయింది. ఇంతవరకు దీన్ని సరి మన రోడ్లు కూడా పోసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఈ రకంగా ప్రజలు మరి ఆలోచన చేస్తున్నారు. మరి అదే రకంగా మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారిని సిబిఐకి తీసుకెళ్ళటం అంటే మరి ఎంత దారుణమో కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు ఈ పనులు చేయలేక అడ్డదారులు తొక్కి మరి ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం కేసీఆర్ గారిని మరి మీద అబండాలు వేయటం కరెక్ట్ కాదు. అది జనం అంతా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇలా రాష్ట్ర లెవెల్లో మళ్ళీ ధర్నాలు ఇటు కార్యక్రమం నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారంటే మరి ఎంత నీచంగా మీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో అర్థం చేసుకోవాలని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజల్ని కాపాడుకోవడం కోసం మీరు అన్ని పనులు డెవలప్ కార్యక్రమాలు చేయండి. చేసిన వాళ్ళ మీద బురద జల్లి మరి కమిషన్లు తీసుకున్నారు, అవి తీసుకున్నారంటే మరి ప్రాజెక్టులు కట్టింది కనపడుతుంది కదా మీకు, కొన్ని లక్షల ఎకరాలు కనపడుతుంది కదా, వేల ఎకరాలు మరి నీళ్ళు వెళ్తుంటే మీ కళ్ళు కనపట్లేదా అని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు మా ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాజెక్టు చూడండి, ప్రతి ఒక్కటి ప్రాజెక్టు తెగిపోయి ఇప్పుడు 2 నెలలు 2 సంవత్సరాలు అవుతుంది. దానికి కూడా ప్రాజెక్టులు కూడా నీళ్ళు పోయలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉంది. కాబట్టి అట్టా ప్రజల్ని కాపాడుకోవాలే తప్ప పనిచేసిన వాళ్ళని ఇంటి చీపోయే గొప్ప చెప్తాం, లేకపోతే కేసులు పెట్టి అరెస్ట్ చేపిస్తాం అనేది ఎంతవరకు సబబు? కాంగ్రెస్ పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం. ప్రజలకి ఇప్పటికైనా సరే మీరు ఇప్పుడు చేసిన వాళ్ళని చేసినట్టు ఏర్పాటు చూడండి. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారని పొగిడిండు. కేసీఆర్ గారు వల్లే మరి తెలంగాణ వచ్చింది. కాబట్టి మరి ఇప్పుడేమో కేసీఆర్ గారేమో మరి ఏ పని చేయట్లేదు, ప్రజలకు చేయట్లేదు, ప్రాజెక్టు కట్టట్లేదు, అట్లా కమిషన్ తిన్నాడని చెప్పడం కరెక్ట్ కాదని కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారికి మరి హెచ్చరిస్తున్నాం. మరి ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని వల్లకోలంలో చేయటం కరెక్ట్ కాదు. రాష్ట్రాన్ని మరి అందరినీ అన్ని కులాలని జాగ్రత్తగా డెవలప్ చేసి కాపాడుకోవాలి తప్ప ముఖ్యమంత్రిగా మీరు ఈ రకం చేయటం కరెక్ట్ కాదు. మరి కరెంటు కూడా మరి ఈ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రకమైన కరెంటు ఒక్క గంట కదా 10 నిమిషాలకు పోయేది కాదు. ఇప్పుడు గంటలు గంటలు పోయినా కూడా కరెంటు ఇచ్చే పరిస్థితి మీ దగ్గర లేదు. కాబట్టి ఆ రకంగా మీరు ఇది చేయటం కరెక్ట్ కాదని కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటారు.